హలో, ఎన్నిసార్లు వీడియో పెట్టినా ఎన్ని వీడియోస్ చేసినా సరే మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ అండ్ మంగళగిరిలో పట్టు చీరలు ఫ్యాషన్ పోదు, మనకి ఇష్టం కూడా పోదు. ఈరోజు నేను స్టార్టింగ్లో ఎక్కువ మాట్లాడట్లేదండి, ఎందుకు అంటే చూపించాల్సిన స్టాక్ చాలా ఉంది.
అవును.
మనతో ఉంది పద్మావతి గారు, మా ఇట్ల రక్క అన్నమాట.
గారు అంటే కొత్తగా ఉంది. ఓకే.
సో ఫస్ట్ మనం మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నాము. ఇది టాప్ అన్నమాట. ఇప్పుడు నేను వేసుకున్న లాగానే, కాకపోతే నేను చిన్న బార్డర్ తీసుకున్నాను, దానిపైన షిబోరి టైప్లో దుపట్టా తీసుకున్నాను. దీనికి మనకి బాటమ్స్ రాదు, మనం లెగ్గిన్ అయినా స్ట్రేట్ ప్యాంట్స్ అయినా పేరప్ చేసుకోవాలి. మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే three thousand five hundred with digital print ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, కొన్ని అయితే వేస్తున్నాను. వీటిని లంగా కూడా కుట్టించుకోవచ్చు కదా.
ఆ, లంగా కూడా కుట్టించవచ్చు. ఈ శారీ పన్నా త్రీ మీటర్స్ కాబట్టి బాగుంటుంది. పేస్టల్ షేడ్స్ ఉంటాయి, థిక్ షేడ్స్ ఉంటాయి. వీటిల్లో ట్రెడిషనల్ షేడ్స్ కూడా ఇలా పేరప్ చేసి ఇస్తారు.
ఇది చూడండి ఎంత బాగుందో, కంకమరం కలర్కి డిజిటల్ ప్రింట్ ఇలా వచ్చింది. చాలా ఉన్నాయి, కొన్ని కొన్ని శాంపిల్స్ నేను మీకు చూపిస్తున్నాను. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏదో ఉంది, ఇందులో థ్రెడ్ వర్క్లో కూడా వేరే డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయి, ఒకసారి చూపించండి.
ఉమ్. ఇది మనకి యాక్చువల్గా ఖాదీ బేస్. ఇది ఖాదీ బేస్లో హ్యాండ్ వర్క్ అనమాట.
Hand work, complete hand work, చాలా లైట్ వెయిట్, లుక్ చాలా బాగుంటుంది.
light weight, బాగా బాగా రిచ్ లుక్ వస్తుంది.
ఇది మనకి around two thousand nine hundred అలా పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, అండ్ వర్క్ కూడా హ్యాండ్ మేడ్ అనమాట.
జామ్దాని వీవింగ్ బార్డర్ ఇస్తాడు దీనికి.
ఇది దుపట్టా మంచి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. బాటమ్ చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఇది మనకి పట్టు సిల్క్ బేస్ ఇస్తాడు, ప్యూర్ కాటన్.
అందులో కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి, అలానే డార్క్ కలర్స్ ఉండవు. క్రీమ్, ఇలా పిస్తా, పీచ్, లైట్ ఎల్లో అలా ఉంటాయి అన్నమాట.
వేరియేషన్ కూడా సేమ్, బార్డర్స్ కానీ నెక్ డిజైన్ కానీ మారుతుంది.
ఇది pure cotton
ఇది cotton, only top. ఇది
top, bottom, dupatta
bottom dupatta bandhani design ఇస్తాడు. Twelve ninety five.
twelve ninety five. ఇందులో ఇంకా మనకి ఇదిగోండి కలర్స్ ఇలా వస్తాయన్నమాట. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లో బాటమ్ కూడా వస్తుంది. అప్పుడు స్టార్టింగ్లో నేను తీసుకున్నప్పుడు బాటమ్ రాలేదు. ఇది ఇలా బాటమ్ వచ్చేసి టాప్. ఇది
ఇప్పుడు ఈ సేమ్ బార్డర్లో మనకు బాటమ్ అవసరం లేకపోయినా ప్రైస్ తగ్గుతుంది. మామూలు టాపును దుప్పటా వస్తుంది.
ఓ బాటమ్ కాస్ట్ తీసేస్తారా అక్క?
తీసేస్తాడు.
మంగళగిరి ఇది ఎంత ఉంటుందో చెప్పండి దాని కాస్ట్. సేగా ఇవి టూ థౌజండ్ అండి.
Two three nine five.
చూడండి టాప్, బాటమ్ దుపట్టా. ఇప్పుడు నేను వేసుకున్న కలర్ కాంబినేషన్లోనే నేను గ్రీన్ పీచ్ తీసుకున్నాను, అది ఎల్లో పీచ్ ఉంది ఇందులో.
అవును, కంచి బార్డర్ ఇది.
ఇలా
ఇప్పుడు ఇది ప్రైస్ తగ్గించడానికి ఏం చేస్తాడంటే బాటమ్ ఇవ్వడు, బాటమ్ కూడా ఇస్తే ప్రైస్ ఎక్కువ అవుతుందని తగ్గించేసి సేమ్ మ్యాక్సిమం ఈ two four nine five two five లోపు ఇచ్చే చూస్తారనమాట.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాబట్టి కొంచెం కాస్ట్ ఉంటాయి, పార్టీ వేర్ టైప్లో అనమాట. ఫంక్షన్లు ఉన్నా అలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. నాకు చాలా మంది కాంప్లిమెంట్స్ ఇస్తారు మంగళగిరి డ్రెస్సెస్కి.
ఈ స్క్రీన్ ప్రింట్స్ ఇది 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 ఇట్లా అనమాట, ఇట్లా వస్తుంది బాటమ్.
ఇదిగోండి మళ్ళీ దీనికి అండ్ ఇది ఇప్పుడు చాలా వచ్చాయి, సూపర్ అసలు కలర్ కాంబినేషన్లు.
జామ్దాని వీవింగ్లో ప్యూర్ కాటన్ ఇది.
కాస్ట్ కొంచెం ఎక్కువే ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి. అండ్ క్లాత్ అసలు చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది
ఇది టూ సిక్స్ నైన్ ఫైవ్ అలా పడుతుంది రేంజ్.
చూడండి, చాలా డీసెంట్ ఉంటుంది అసలు. దుపట్టా హైలైట్ దీనికి.
వర్క్ కూడా ఇలా పీచులు అవి లేకుండా నుంచి లాకింగ్ సిస్టమ్తో కట్ చేసేస్తాడు.
దీనికి బాటమ్ రాదా అక్క?
బాటమ్ రాదు,
Top and dupatta
top and dupatta. అంతే ఎక్కువ లెగ్గిన్స్ జీన్స్ యూజ్ ఎక్కువైందిగా.
ఇది చూపించినా వద్దా?
ఈ మన లెనిన్లోనే ఇట్లా ఒక మోడల్ అండి ఇది.
ఇది ఎంత బాగుందో, ఇది నేను తీసుకుందామని అనుకుంటున్నాను, కానీ ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాగ్రత్త అయిపోయింది.
హ్యాండ్ వర్క్ ఇది, హ్యాండ్ వర్క్ ఇది.
Stitching పర్ఫెక్ట్,
stitching చేసేటప్పుడు మనం పర్ఫెక్ట్గా ఉండాలి. ఇది ఒక త్రీ అవర్స్ వాటర్లో నానవేసి తర్వాత జాగ్రత్తగా వాటర్ వాష్ చేసేసుకుని ఆరవేసుకొని లైనింగ్తో సహా అప్పుడు స్టిచ్చింగ్ ఇస్తే మీకు ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఎప్పుడు అలానే ఉంటుంది ఇక్కడ డ్రెస్సు అట్లా అనమాట.
దుపట్టా హైలైట్,
ఇవి జామ్దానీస్లో కానీ ప్యూర్ ఖాదీ లెనిన్లో కానీ లైక్ లెనిన్లో లైట్ వెయిట్ కానీ వీటిలో రకరకాల డ్రెస్ మెటీరియల్స్ అండి. మీకు టెన్ ఎయిట్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి డ్రెస్ మెటీరియల్స్ ఏవైనా సరే. సెల్ఫ్లో ఇట్లా క్రాస్ లైన్ స్టిచ్చింగ్ ఇస్తాడు.
Kalamkari dupatta, Kalamkari bottom.
Pant కాటన్లో స్క్రీన్ ప్రింట్స్ ఇది.
ఇది థర్టీన్ నైంటీ ఫైవ్ అండి.
అదేమో టై అండ్ డై మోడల్.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. దానికి మొత్తం మిరర్స్ వచ్చాయి.
జార్జెట్స్.
ఇది ఒకటి, ఇదో ఇందాక మనం చూసిన దాంట్లో పీచ్ కలర్. అండ్ ఇక్కడ ఇప్పుడు ఎక్కువగా కలర్ కాంబినేషన్స్ వచ్చినవి అయితే ప్యూర్ జార్జెట్ చాలా ఉన్నాయి. ప్లెయిన్ వైట్ క్లాత్ మీద ఇలా కలర్ కాంబినేషన్స్ చేయిస్తారనమాట.
ఇది దుప్పట్టా. అవునవును, ఇవి కూడా అంతే మీకు టూ సిక్స్ ఆ రేంజ్లో ఉంటాయండి. ఇవి జార్జెట్స్ ప్యూర్ అనమాట ఇవి.
అక్క ఇది చూడు ఎంత బాగుంది కలర్ కాంబినేషన్.
ఒక్కో దానికి ఒక్కొక్క డ్రెస్ వస్తుంది, డిజైన్ వస్తుంది. సేమ్ డిజైన్ మాత్రం కలర్స్లో రన్ అవుతుంది. మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్లో కూడా అదే సిస్టమ్ నడుస్తుంది అట్లా అనమాట.
అంటే మళ్ళీ సేమ్ అన్నీ ఉంటే అసలు యూనిక్నెస్ ఉండదు కదా. ఇది దేనికి? ఇది
ఇది జస్ట్ దుప్పటాస్ మనం కలంకారీ చేయించాము. ఇవి మనం మనం కలంకారీ శారీస్ ఎలా చేయిస్తాము, ఓన్లీ దుప్పటాస్ చేయించాం.
జస్ట్ ఈ వైట్ మీదే మీకు డిజైన్ మార్పు వస్తుంది, సేమ్ ప్యాటర్న్ అండి. ఈ వైట్ మీద బ్లాకే కలంకారీ వస్తుంది, ఒక స్నఫ్ కలరును బ్లాక్ కలర్ వస్తుంది బార్డరు. స్పెషల్ ప్యాటర్న్ కింద చేసాం ఇది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్
ఇది ఎంత బాగుందో అసలు. ఏదైనా పూజ, పెద్ద పూజలు ఉన్నప్పుడు, టెంపుల్కి ఎక్కడైనా దర్శనానికి వెళ్ళినప్పుడు.
శారీ కాకుండా డ్రెస్ వేసుకోవాలనుకుంటే ఇలా బాగుంటుంది మీకు.
బాటమ్ కూడా క్వాలిటీ చాలా బాగుంది అక్క.
అవును, మీకు రేంజ్ వచ్చేసి దాంట్లో ఉంటుంది చూడండి అమ్మా, three one nine five.
Three thousand two hundred.
అందులోనే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మంగళగిరి దానికి.
మంచి లావెండర్ కలర్,
మంగళగిరి దానికి ఇలా కంచి బోర్డర్ ఇచ్చేసి దుప్పటా వచ్చి మీకు ఇలాగా ఆల్ ఓవర్ వర్క్ ఇస్తాడనమాట. అట్లా ఇలా ఇందులో కూడా సేమ్ డిజైన్ కాకుండా ఇట్లా ప్రతి డిజైన్ మారుతుంది. తీసేది.
లోపల దానికి కరెక్ట్గా కాంబినేషన్ ఇస్తున్నారు. ఇది కూడా మళ్ళీ ఇందాక మనం చూసిన దాంట్లో గ్రీన్కి ఎల్లో, లావెండర్కి రెడ్ చాలా బాగుంది కదండి.
అవును అవును, ఇది అమ్మ ఇది ఈ వీటిల్లోనే మన మంగళగిరి హ్యాండ్లూమ్లోనే ప్యూర్లో శారీస్ చూసామండి.
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్. ఇదా
ఇది ఓన్లీ లెహంగాకి సెట్ చేస్తారనమాట. మీకు దాదాపు ఇది ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అలా వస్తుంది.
లంగా కుట్టించేసి బ్లౌజ్ కూడా ఇందులోనే వస్తుంది.
డిజిటల్ దుప్పటాస్ ఇందాక మనం ఫస్ట్లో చూసాం కదా, ఆ పేరు ఇటువంటి ఆ దుప్పటా కింద ఇలా సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకేదైనా ఫ్యాబ్రిక్లో అయినా తీయవచ్చు. మనకి ఈ న్యూ ప్యాటర్న్ కింద ఉంటుందండి ఇది.
ఇది బాగుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయి బాగా. ఇట్లా మంగళగిరిలోనే టూ మీటర్స్లో మీకు only handloom, screen prints, only top jeans వాడే వాళ్ళకి. ఈ ప్లెయిన్లో ఇంతకుముందు చూపించాం మనం, గత ఒక తీసుకుని రన్ చేస్తున్నాము. ఇప్పుడు ఇలా స్క్రీన్ ప్రింట్స్ వస్తున్నాయి. ఇందులో పేస్టల్ షేడ్స్ ఎక్కువ నడుస్తున్నాయి. ఇలా జీన్స్ అయినా లెగ్గిన్ అయినా అలాగా ఉపయోగించవచ్చు. ఇవి కాటన్ బేస్ జామ్దాని వీవింగ్లో తక్కువ ప్రైసెస్లో ఇలా ఉంటాయి. ఈ పోచంపల్లి స్టైల్ ఇది వచ్చి థర్టీన్ నైంటీ ఫైవ్ వచ్చేస్తుంది మీకు. ఇట్లా పోచంపల్లి స్టైల్ పట్టు ఇవి వచ్చి మీకు సిక్స్టీన్ నైంటీ ఫైవ్ అలా నడుస్తుంటాయి. బా టాపు, బాటము, దుపట్టా.
ఇది నాకు చాలా నచ్చింది.
హ్యాండ్ వర్క్ ఇది త్రీ డీ డిజిటల్స్ అంటాం మనం. ఇది లెనిన్ కాటన్ బేస్ వస్తుంది, కొద్ది జార్జెట్ థ్రెడ్ వీవింగ్ కలుస్తుంది. బాగుంటుందండి డ్రెస్, చాలా రిచ్గా ఉంటుంది. మీకు మిగతా ఎక్కువ ప్యాటర్న్స్లో బయట కలవదు ఇది.
ఇది టాప్, దీన్ని దుపట్టా హైలైట్ అసలు. దుపట్టా చూపిస్తారు అక్క.
ఇది ప్యాంటు, బాటమ్ వస్తుంది. జస్ట్ లైట్ పైపింగ్ ఇస్తాడు.
దీంట్లో కూడా వర్క్ ఉంది, దుపట్టాలో కూడా కలర్.
దీంట్లో దుప్పటాలో కూడా వర్క్ ఉంటుంది ఇలా అనమాట. అటు ఎడ్జ్ ఇటు ఎడ్జ్ వర్క్ వస్తుంది అట్లా.
ఇది చాలా బాగుంది.
డ్రెస్ మెటీరియల్స్ ఇలాగా ఈ కాటన్స్ చూడండి.
బాగుంది కదా.
మీకు ప్యూర్ మంచి కాటన్లో ఎయిటీన్ నైంటీ ఫైవ్ ఆ రేంజెస్లో ఇది బార్డర్ స్టైల్ వస్తుంది. కాటన్ బేస్ బార్డర్స్ వాడేవాళ్ళు, కాస్త ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ వేసుకోవాలనుకునే వాళ్ళు ఎయిట్ నైంటీ ఫైవ్లో ఇలా twelve ninety five, eight ninety five, thirty నైన్లో
అండ్ ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లో cotton dupatta, cotton dress set.
set ఇవి.
ఇది ఎంతకు వస్తుందంటే కాస్ట్ ఇది eighteen ninety five. Colour combinations చూసుకోండి. ఇందులో మనకి ప్రింట్ దుపట్టా వచ్చింది.
పోచంపల్లి స్టైల్ బార్డర్ కాటన్లోనే మనకు రకరకాల వేరియేషన్స్ ఉంటాయండి. ఇది గట్టి నేతలో నిజాం బార్డర్ వచ్చి ఇస్తాడు. ఇక ఇది ఎలా ఉతికినా స్టార్చ్ పెట్టినా పెట్టకపోయినా ఇలానే ఉంటుంది ఇది. అట్లా
సో పైన మనం Mangalagiri dress materials, all dress materials చూసాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ సెమీ పట్టు శారీస్ చూస్తున్నాం. అసలు మీరు కనిపెట్టలేరు, ప్యూర్ కంచిపట్టు చీరల్లో వచ్చే డిజైన్సే ఉంటాయన్నమాట. మనకి మంగళగిరి సఖీలో సెమీ పట్టు శారీస్ నుండి ప్యూర్ కంచిపట్టు శారీస్ మనకి దొరుకుతాయి. టూ థౌజండ్ రూపీస్ దగ్గర నుండి టూ ల్యాక్స్ వరకు కంచిపట్టు శారీస్ మనకు ఉంటాయన్నమాట. సో కొన్ని ఈరోజు మనం టూ థౌజండ్ నుండి శారీస్ చూద్దాం రండి. అంతేకాకుండా మీరు వెనకాల చూస్తే కంప్లీట్గా fancy sarees, cotton sarees, daily ఆఫీస్కి వేసుకెళ్ళేవి, అసలు మార్కెట్లో ఏవి ట్రెండీగా ఉంటే ఏవి కొత్తగా వస్తే అవన్నీ మన దగ్గరకు వచ్చేస్తాయి అన్నమాట. కానీ ఇప్పుడు పర్టికులర్గా నేను చూపించాలనుకుంటుంది ఏంటి అంటే పట్టు చీరలు, because ఇంకా పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతాయి కదా, ఒకసారి మీకు ఒక ఐడియా ఉంటుంది అని చెప్పేసి. ఇవి మనకి అరౌండ్ ఒక టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ అట్లుంటాయా ఇవి కూడా.
ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతున్నాము. ఇది two six nine five only.
Two thousand six hundred and ninety five అండి. చూడండి సెమీ పట్టు అన్నమాట. ఇది కూడా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇంకా అన్నీ మనకి అదే రేంజ్లో ఉంటాయండి. మీకు చూసుకోండి ఏది నచ్చితే అది.
ఒక ఐదారు శారీస్ వరకు ఈ రేంజెస్లో వస్తాయి.
ఈ శారీ కూడా ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్, ఇంకా తక్కువ. పేస్టల్ కలర్స్ చాలా మంది ఇష్టపడుతున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓవరాల్ శారీ ఇది
ఇప్పుడు మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఇదేదో నుంచుని అలాగ కాస్త బల్కీగా బ బరకగా అంటారు కదా తెలుగులో, అలా ఉండదండి.
చాలా సా ఇదిగో నేను చూడండి
చాలా ఇగో ఎన్ని ఫోల్డింగ్స్ వేసినా కూడా అలా పడి ఉంటుంది.
సాఫ్ట్ శారీ. ఇది మంచి గోల్డ్లో gold and maroon colour combination, bridal sari colour ఇలా చూస్తాం కదా అలా ఉంది. మీరు లంగా కుట్టించడానికి కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంది. డే అంతా క్యారీ చేయొచ్చు. Two thousand
Two ninety five,
two thousand two ninety five. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చెప్తే కానీ తెలీదు మీరు two thousand six hundred two thousand five హండ్రెడ్కి కొన్నామన్నట్టుగా. కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి పట్టు చీరలు అంటే కనుక మంచి చాయిస్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఎంత ఉంటుంది అక్క?
two two nine five.
Two two nine five.
ఇది మంచి evergreen colour combination, green and red colour అనమాట. ఇది అమ్మవార్లకి పెట్టడానికైనా సరే, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వడానికైనా కూడా బాగుంటుంది. and photo షూట్స్కి చాలా బాగుంటుంది.
Three two nine five చాలా బాగుంది. త్రీ టూ నైన్ ఫైవ్ ఇది.
Three two nine five. ఇది ఫుల్ ట్రెడిషనల్.
ఇది ఎంత ఉంది? త్రీ టూ నైన్ ఫైవ్ అంటే
ఇంకా పెళ్ళిళ్ళ టైంలో పెద్ద పెద్ద పట్టు చీరలు కాకుండా ఓన్లీ వన్ టైంకి ఫోటోషూట్కి అయితే బ్రాహ్మణ్ లుక్ ఉంటుంది కదా, అలాంటి లుక్ టైప్కి చాలా బాగుంటుంది చీర. శ్రీమంతంలో కట్టుకోవడానికి కూడా బాగుంటుంది.
Two four nine five.
Two four nine five. ఇదైతే మరీ సాఫ్ట్గా ఉంది. ఇదిగోండి, ఫోటోషూట్స్కి బెస్ట్. ఇది two thousand nine ninety five, three thousand rupees పడుతుంది. సో కొంచెం ఎందుకు రేట్ పెరిగిందంటే because of softness. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్, లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్.
ఇవి four nine five four four nine ఫైవ్కి వెళ్ళిపోతాయి ఇవన్నీ.
ఇంకా సాఫ్ట్ సాఫ్ట్ అవుతున్న కొద్దీ కొంచెం కాస్ట్ పెరుగుతుంది. సో ఇది కూడా బ్రాహ్మణ్ లుక్ వచ్చేలాగా ఉంది. ఫోటోషూట్కైనా పూజలకు కూడా బాగుంటుంది.
Three four nine five
Three four nine five. ఇది చూడండి, trendy and traditional in one sari. దీని కాస్ట్ వచ్చేసి Three thousand four హండ్రెడే.
five థౌజండ్కి వెళ్ళిపోతాయి. Three thousand four hundred
నేను కొన్ని శాంపిల్గా ఇలా చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఇవన్నీ టూ థౌజండ్ నుండి ఫైవ్ థౌజండ్ లోపల శారీస్.
price మారుతుంది మరి,
ఇది సాఫ్ట్ సాఫ్ట్ పట్టు టైప్లో, ఇది ఫైవ్ అబోవ్ ఉంటుందా?
ఫైవ్ అబవ్ అవుతాయి.
ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అక్క. పీచ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో దీని కాస్ట్ వచ్చేసి three thousand nine ninety five. దీని కాస్ట్ వచ్చేసి మనకి four thousand nine ninety five.
Light weight without zari base ఎక్కువ ఉండదు.
Light weight. ఇది ప్యూర్, మళ్ళీ ఇది ప్యూర్ పట్టు.
పోచంపల్లి స్టైల్ వీవింగ్ బార్డర్ ఇస్తాడు.
ఇప్పటివరకు చూసింది కొంచెం సెమీ, ఇప్పుడు మీరు చూసింది ఇంతకు ముందుది. అండ్ ఇది ప్యూర్ కంచిపట్టు చీరలో సాఫ్ట్ పట్టు. ఇది డిజిటల్ టైప్లో ఇప్పుడు మనకి పెద్ద పెద్ద కంచిపట్టు చీరల్లో ముప్పై నలభై వేలలో వస్తుంది.
అవును అవును,
ఇది మనం చాలా తక్కువ బడ్జెట్లో, కాస్ట్ వచ్చేసి four thousand nine ninety five. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫోర్ నైన్ ఫైవ్. ఇది కూడా డిజిటల్ ప్రింట్ లానే ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా ఫ్రాక్స్ కుట్టించాలనుకుంటే మీకు బాగుంటుంది. Five thousand five hundred. మళ్ళీ ఇది ట్రెడిషనల్ లుక్,
అన్నీ కలిపి చూపిస్తే అన్ని వేరియేషన్స్ ఉంటాయి, అన్ని వర్గాల వారికి అన్న ఉద్దేశంతో అన్నీ కలిపి పెట్టాము మనం.
five thousand five hundred.
చిన్న ఏజ్ పెద్ద ఏజ్ అని పంచ పట్టులో కూడా చూస్తున్నారు కదా ఇప్పుడు ఏజ్ చాలా బాగుంటుంది అసలు కట్టుకున్నా కూడా దీని లుక్ వేరుగా ఉంటుంది ఇది.
అందరికీ కట్టుకునేలాగా ఉంది. ఇది ఫొటోస్కి చాలా బాగా వస్తుంది. Five two nine five. ఇది చూడండి, చాలా ట్రెడిషనల్ లుక్.
Four two nine five.
మళ్ళీ జరుపుకో.
ఇది థర్టీ ఫార్టీ థౌజండ్ టైప్లో ఉండే డిజైన్ లాగా వచ్చింది ఇది.
అవును అవును, ఫైవ్ అలా ఉంటుంది అది.
లేదక్క, మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఎక్కువ ఎక్స్పెక్ట్, నేనే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Three thousand nine hundred and ninety five,
ఏను ఇన్ని చీరలు చూసి ఏది ప్యూరు ఏది సెమీ అనేది మనకు అర్థం కావట్లేదు అనమాట.
four thousand five hundred. ఇది కొంచెం బార్డర్ లెస్లో ఇప్పుడు మీకు ఫ్యూజన్ టైప్లో వస్తుంది కదా అలా అన్నమాట. ఇది four thousand nine hundred and ninety five. Kanchipattu border ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇది మనకి పైతానీ స్టైల్లో ఉంటుంది.
పైతానీ స్టైల్ బార్డర్ అలా ఇస్తాడు. మీనాకారి వీవింగ్ అంటాం.
ఇది కూడా సేమ్ అలాగే, ఇది రెండు బార్డర్ల లాగా ఉంటుంది అనమాట, కొంచెం పైతానీ టైప్లో అండ్ కడ్డీ బార్డర్ టైప్లో రెండు. ఇది మనకి కొంచెం ఎక్కువే ఉంటుంది, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ప్యూరా అక్క?
అవును, ప్యూర్ స్టార్ట్ అవుతుంది ఇంకా స్టార్టింగ్ హ్యాండ్లూమ్లో స్టార్టింగ్ ఇవి
ఇది ప్యూర్ శారీ. ఇంకా స్టార్టింగ్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. తెలిసిపోతుంది మీకు పట్టుకుంటేనే ఆ ఫీల్ తెలిసిపోతుంది. Eight thousand five hundred. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, మగ్గాల పైన నేసిన శారీస్ అనమాట. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా
pure handloom.
pure handloom, eight thousand five hundred. ఇది చాలా బాగుంది కలర్ combination.
Soft మీద బుట్టీస్ లైట్ వెయిట్ కావాలనుకుంటాం కదా, ఇక్కడ నుంచి ఇక మీకు సిక్స్ సెవెన్ ఆ రేంజ్కి వెళ్ళిపోతాయి ఇవి.
Seven thousand seven hundred అంతే. ఇంకా ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ అలా ఉంటాయి.
ఇక్కడ నుంచి మనకి ప్రైసెస్ బాగా ఎక్కువ వస్తాయి.
Seven thousand seven hundred. ఇది చూడండి, కట్టుకుంటే మటుకు ఇది చాలా చాలా బాగుంటుంది. చూస్తే సింపుల్గా అనిపిస్తుంది కానీ బాగుంటుంది.
బార్డర్ కూడా మరీ ఎక్కువ కాంట్రాస్ట్ ఇవ్వకుండా పేస్టల్ కాంట్రాస్ట్ ఇచ్చాడు.
అక్క దీని దీని కాస్ట్ ఎంత తెలుసా? Six thousand.
Okay,
బాగుంది. ఇందులోనే కలర్ మళ్ళీ వేరే మారింది.
బార్డర్ కూడా కొద్దిగా పెద్దది ఇస్తాడు.
అవును, five thousand nine ninety five. ఈ కలర్ కూడా బాగుంది. ఇది కొంచెం కాస్ట్ పెరిగింది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంది చూడండి.
ఇప్పుడు అంతా సన్న డిజైన్స్ కావాలంటున్నారు కదా, ఇటు ఇవి కూడా లంగాలకైనా అలాగా సెట్ చేయొచ్చు.
అండ్ చాలా డిఫరెంట్ ఉంది అక్క colour combination.
కుట్టు బార్డర్ స్టైల్ ఇది.
Nine thousand nine hundred and ninety five.
అవును, కాంట్రాస్ట్ ఇది. ఇందులో సెల్ఫ్లు కూడా ఉంటాయి ఇదే ప్రైసెస్లో.
మళ్ళీ ఇది డిఫరెంట్ కలర్, కలంకారీ టైప్లో వచ్చేసి
పోచంపల్లి డిజైన్ ఇచ్చి గోల్డ్ థ్రెడ్ని ఎక్కువ వీవింగ్ చూపిస్తాడు. లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ఎక్కడ అన్కంఫర్ట్ కానీ ఏదన్నా పైన లోపల జరీ లాకింగ్ ఏదైనా ఇబ్బంది కానీ అట్లా ఉండదండి.
ఇది సిక్స్ థౌజండ్.
వీవింగ్ మొత్తం ఏదైనా సరే.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, సిక్స్ థౌజండ్.
అందులోనే ఇట్లా జరీ వీవింగ్ లేకుండా ప్లెయిన్ పోచంపల్లి.
ఇది సిక్స్ థౌజండ్ మళ్ళీ పర్పుల్.
ఇది థర్టీన్ థౌజండ్ పడుతుంది, ప్యూర్ హ్యాండ్లూమ్. ఈ కలర్ చూడండి, హనీ కలర్కి green colour combination, eight thousand nine ninety five.
Checks line base checks base వస్తుంది ఇప్పుడు ఇది కొద్ది పెద్ద బార్డర్లో.
ఇవన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ల వల్ల హైలైట్.
అవును అవును,
అబ్బా నాకు ఇది చాలా నచ్చింది, మంచి టమాటో రెడ్ పింక్ టైప్లో దీనికి
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు.
బాగుంది. Fourteen thousand eight ninety five,
మనకి యాక్చువల్గా ఇలా చూస్తే సెల్ఫ్ శారీ అనుకుంటాం, పళ్ళు లోపల ఉంటుంది కాబట్టి ఏస్తో సంబంధం లేకుండా కట్టొచ్చు దీన్ని.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్. రెడ్కి blue colour combination and మళ్ళీ గ్రీన్.
Red pink
గ్రీన్లో ఖచ్చితంగా మన దగ్గర ఒక పట్టు చీర ఉంటుంది కదా, గ్రీన్ అండ్ యాష్ కలర్. ఇది మనకి fourteen thousand two ninety five after offer ten thousand nine ninety five, అంటే లెవెన్ థౌజండ్కి వచ్చేస్తుంది ఈ sari.
కల్నేతలో పర్పుల్ బార్డర్ ఇది.
Eleven thousand nine ninety five. Colour combination చూడండి, ట్వెల్వ్ థౌజండ్. ఇప్పుడు ఇలా సెల్ఫ్లో చాలా ఇష్టపడుతున్నారు, ముఖ్యంగా శ్రీమంతంకి, పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు.
ఈ బుటీ చూడండి, బార్డరు వీవింగ్లోనే ఎంత చక్కగా తీసుకొచ్చి రెండు రకాల వేరియేషన్స్ ఇచ్చారనమాట. మామిడి పిండి కనపడేట్టు, మళ్ళీ పైన సెల్ఫ్ సెల్ఫ్ అయినా సరే అంత బాగా డిజైన్ చేశారు బార్డర్ని.
ఇది మనకి టెన్ థౌజండ్ పడుతుంది. నెక్స్ట్ సెల్ఫ్లో మనకి లైట్ లావెండర్లో వచ్చింది చూడండి, నైన్ థౌజండ్ నుండి లెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి. అందులోనే ఎల్లో.
ఇవి మనం కావాలంటే వేరే బ్లౌజ్ కాంట్రాస్ట్లు కూడా డిజైన్ చేసుకోవచ్చు. మీకు ఈ వీవింగ్ ఇలా నచ్చిన డిజైన్ నచ్చి
ఇది హెల్ హల్దీకి కావాలి అంటే, హల్దీకి కావాలంటే
బాగుంటుంది. హల్దీకైనా మన శ్రీమంతానికైనా కొంతమంది చాలామంది సెంటిమెంట్కి ఎల్లో వాడతారు.
దీనికి మళ్ళీ మనకి కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజ్ పింక్, అందులోనే మళ్ళీ మెరూన్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఈ శారీ అసలు చాలా బాగుందండి. మెరూన్లో రెడ్ అలా బుట్టీస్లోకి వచ్చాయి అండ్ చాలా సాఫ్ట్గా ఉంది ఇది మనకి, ఎందుకంటే శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి.
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు.
దీన్ని చిన్న మగ్గం వర్క్ చేయించుకోవచ్చు.
చేయించుకుని చాలు సింపుల్గా.
వెరీ ప్రిటీ. ఫోర్టీన్ థౌజండ్ అండి ఈ శారీ. ఇది కల్నేత కలర్, బ్లూ అండ్ పింక్.
అవును,
ఇది ఎంత ఉంటుంది అక్క? ఒక ఫోర్టీన్ అంతే, థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మళ్ళీ బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ చూడండి. కాస్ట్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
Green and blue fourteen thousand five hundred.
చూడటానికి టిష్యూ అనిపిస్తుంది కానీ టిష్యూ కాదండి, వీవింగ్ చక్క బాగుంది, సాఫ్ట్ ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంది. అండ్ బ్రైడల్ ఓన్లీ గోల్డ్ కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్. దీని కాస్ట్ ఎంత ఉంది?
మంచి పీచు
బార్డర్ ఇది జస్ట్ మనకి ట్వెల్వ్ థౌసండ్ పడుతుందండి.
కాస్త టిష్యూ బేస్లో ఇస్తారు. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, ఈక్వల్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు.
ఈక్వల్ బార్డర్ వచ్చింది.
థర్టీన్ థౌజండ్ ఇవి.
ఇది ఇంకొక కాంబినేషన్, పైన చిన్న బార్డర్, పైన కొంచెం.
డిజైన్ కూడా ఎంత బాగుందో చూడండి, బార్డర్ కానీ పర్పుల్ ఇవ్వడం కూడా అదే ఇచ్చినట్టున్నారు.
దీనికి పర్పుల్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. దీనికి జాకెట్ బ్లౌజ్.
బ్రోకెట్ బ్లౌజ్ పర్పుల్ ఇచ్చి. ఇది వచ్చేసి మీకు ట్వంటీ థౌజండ్ ఇది వైలెట్లు.
ఇందాక తీసిన దాంట్లోనే కొంచెం డిఫరెంట్ మీనాకారి వర్క్ బార్డర్. ఇది కొంచెం కాస్ట్ పడుతుంది, ఎందుకంటే ఇందులో వేరియేషన్ చూడండి ఎంత బాగుందో.
గోల్డ్ కూడా ప్యూర్ ప్యూర్లోనే ఇంకా హైకి వెళ్ళిపోతున్నాయి అనమాట ఇవి. ఈ వీవింగ్ బూటీస్ కానీ జెరీ వల్ల కానీ ఎంత బార్డర్ ఇచ్చినా కూడా జెరీ ఎక్కడ మీకు నుంచుని లేదు, ఫాలింగ్గా అనిపిస్తుంది అనమాట అట్లా. ఇది దాదాపు ట్వంటీ నైన్ థౌజండ్ పడుతుంది.
సో ఇది అరౌండ్ మనకి ట్వంటీ నైన్ థౌసండ్ పడుతుంది.
ఇవన్నీ ఏంటంటే మాకు మ్యారేజెస్కి అంటున్నారు కానీ చూపించట్లేదు అనే ఉద్దేశంతో కొంత ప్రైస్ వరకు చూపిస్తున్నామండి, ఫైవ్ వరకు. ఇవి వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ పడుతుంది ఇది. ఈ శారీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, బార్డర్ కానీ రెండు వైపులా ఎక్కడ జరీ గుచ్చుకోవడం అలా ఉండదు, వీవింగ్లో బాగుంటుంది.
నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది ఇది. ట్వంటీ త్రీ థౌసండ్ పడుతుంది.
మంచి రేడియం గ్రీన్,
Twenty three thousand complete traditional. ఇది కొంచెం పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది.
చిన్నపిల్లలైనా కట్టొచ్చమ్మ. మంచి పేస్టల్ షేడు, మంచి బుటీస్ కదా.
వేరియేషన్ చెప్దామని.
ఇంకా వెనక్కి తిప్పండి, డిజైన్ బాగా అర్థమవుతుంది. ఇది థర్టీకి వస్తుంది మనకి.
థర్టీ థౌసండ్.
స్టైల్ చూసారా, ఒక లైన్ వచ్చేసి సన్న వీవింగ్ ఇచ్చాడు, ఒక లైన్ బుటీ స్టైల్ ఇచ్చాడు.
అవును, చాలా డిఫరెంట్గా ఉంది, కస్టమైజ్ లాగుంది.
అందుకే తిప్పమన్నాను శారీ.
అవును, ఈక్వల్ బార్డర్ వచ్చింది.
అవును,
ఇది ప్యూర్ రెడ్, ప్యూర్ రెడ్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది గోటు బార్డర్లో. ఇది చాలా బాగుంటుంది. పెళ్లి కూతురికి ముహూర్తం శారీ లాగా తీసుకుంటారు ఎక్కువ కలర్ కాంబినేషన్.
ఇది వచ్చేసి మనకు thirty three,
Thirty three. Last ఇంకా గోల్డ్ శారీ, అటు ఇటు పెద్ద బార్డరు,
ఇది forty three thousand.
forty three thousand. Super. అటు ఇచ్చేయండి అక్క, మొత్తం వేసేస్తాం.
ఇవేంటంటే మనకు టైం లిమిట్ వల్లమ్మ ఇప్పుడు దాదాపు ఫార్టీ ఫైవ్ వరకు చూపించాం. ఇంకోసారి మనం మిగతా రేంజెస్ చూద్దాం.
సో వీడియో నచ్చిందా అండి? మళ్ళీ కలుద్దాం మంగళగిరి సఖీలో. బాయ్.